బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాట.
ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు నేను ఊహించలేను. నిజంగా చాలా గర్వంగా ఉంది నాకు. మీరు ఇంత మంచి ప్రేమ ఇచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనం. నేను ఎక్కడికైనా వాళ్ళు ఏం చేస్తారంటే ఒకటే చెప్పి నేను వాళ్ళకు, నేను ఏం చెప్పను, చెప్తే మాట తప్పను, చేసినాక చూపిస్తా అని చెప్పిన వాళ్ళకు. ఏ సంఘాలకైనా వాళ్ళు ఏమి ఇస్తారు, ఏమి ఇస్తారు ఒకటే అన్నారు. నేను ఇదివరకు చేసి చెప్పుకున్నా తప్ప కానీ మళ్ళీ ఒకవేళ మాట ఇస్తే కాకుంటే బాధ అవుతుంది అని చెప్పి నేను ఎవరికి మాట ఇవ్వలేను. నేను అనుకున్నాకనే ఎక్కువగా చేసి చూపిస్తా. ముఖ్యంగా మా వార్డు మెంబర్ టీం కూడా, ఉప సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు అంత అనుకూలంగా దొరికింది. ఫస్ట్ ఇది భగవత్ ప్రసాదం. అంతేకాకుండా కానీ మా సంఘం వారు, ఇతర సంఘాల వారు, నా మిత్ర బృందం 10 రోజులు మా ఇంటికి వచ్చి జరగకుండా పనిచేసారు. వాళ్ళకు నిజంగా పాదాభివందనం. ఎంత గట్టిగా పనిచేసారంటే వాళ్ళే సర్పంచ్ అనుకుని పనిచేసారు ప్రతి ఒక్కరు. కాబట్టి నాకు ఈ సమయంలో ఏం మాట్లాడాలో తెలియదు. ఖచ్చితంగా ఆలూరుని మాత్రం అభివృద్ధి చేస్తా. మీ అందరి ఆశీర్వాదం ఇలాగే నాకు 5 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాను.
భావోద్వేగానికి గురి అవుతా ఉన్నారు. ఎందుకనంటే గ్రామంలో ప్రతి ఒక్కరితోని ఎంతో ప్రేమగా, ఆప్యాయతగా ఉండి మీరందరూ కూడా అతన్ని గుండెల్లో నింపుకొని అతనికి మీ యొక్క ఓటు ద్వారా మీ అభిమానాన్ని చాటుకున్నారు. కాబట్టి మీ అభిమానాన్ని తను చేతల్లోనే చేసి చూపిస్తానని, ఇప్పుడు ఎటువంటి ఏం చేస్తా అనేది వాగ్దానాలు కానీ మాట కానీ చెప్పకుండా ప్రతి అంశం మీద నేను ప్రతి వార్డులో కావచ్చు, గ్రామంలో కావచ్చు, పనులు చేయించే మీకు నా యొక్క విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి పనులు చేయించి దానిని నేను చాటుకుంటానని తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు గ్రామస్తులు కానీ, యూత్ సంఘాలు కానీ, వివిధ అందరూ కూడా పాలక వర్గాలని మరియు సర్పంచ్ గారిని సన్మానించుకున్న దలిచిన అందరూ కూడా ఒక్కొక్కరుగా సన్మానానికి ఆహ్వానిస్తూ.
నమస్కారం. ఆలూరు ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదములు. ఎందుకంటే ఇంత అత్యంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీకు ఎప్పటికీ జీవితాంతం రుణపడి ఉంటాను. అలాగే మీకు 5 సంవత్సరాలు మీ సేవకుడై పనిచేస్తానని తెలియజేస్తున్నాను. మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేయరెడ్డి సహకారంతో ఆలూరుని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాను.